హాయ్ అండి, నమస్తే. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా సరే మహిళలు ఇంట్లో వల్ల ప్రశంసలు పొందాలంటే ఈ Tea ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. Tea అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో షుగర్ ఉన్న వాళ్ళు కూడా, డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఈజీగా తాగేయచ్చండి. చాలా హెల్తీ కూడా, పిల్లలు కూడా ఈజీగా తాగేయచ్చు. దీంట్లో ఐరన్తో పాటు ఐరన్ ఉంటుంది కాబట్టి, బెల్లం వేసాం కాబట్టి ఐరన్ అయితే ఉంటుందండి. Tea అయితే చాలా హెల్తీ. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు అయితే చాలా అంటే చాలా మెచ్చుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేయండి.
హాయ్ అండి, నమస్తే. Tea కావాల్సిన పదార్థాలు, బెల్లం టీకి అయితే కావాల్సిన పదార్థాలు వాటర్, బెల్లం, కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం, అలానే Tea పొడి. ఇక్కడ చూస్తున్నట్లయితే Tea పొడిలో నేను 2-3 యాలకులను అయితే ఇలా క్రష్ చేసి అయితే వేసుకున్నాను. అలానే బెల్లం కొద్దిగా తురిమి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడైతే Tea స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెనైతే పెట్టుకున్నాను. ఇక్కడ మనకు 2 కప్పులకైతే 2 కప్పుల టీకైతే మనం ఈ కప్తో ఒకటి సగం నీళ్ళైతే పోసుకోవాలి. ఒకటి సగం. ఇవి బాగా మరలాలి. ఇప్పుడు చక్కగా అయితే నీళ్ళైతే మరుగుతున్నాయి. ఇప్పుడైతే మనం క్రష్ చేసి పెట్టుకున్న అల్లం, అలాగే 1 టేబుల్ స్పూన్ Tea పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ బెల్లం, ఒకసారి అయితే అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అయితే బాగా మరగబెట్టాలి. ఆలోగా మనం పాలనైతే కాచుకుందాం. మరొక ప్యాన్లో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మనమైతే ఈ కప్తో 1.5 నీళ్ళు తీసుకున్నాం కాబట్టి ఈ కప్తో 2 పాలు తీసుకోవాలి. 2 కప్పుల పాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే 2 కప్పుల పాలు బాగా మరగపెట్టుకోవాలి. ఇక్కడ డికాషన్ అయితే చాలా చక్కగా మంట సిమ్లో ఉంచి అయితే ఒక 5 మినిట్స్ వరకు అయితే ఇలా చక్కగా ఉడికించుకోవాలి.
ఇప్పుడైతే చక్కగా డికాషన్ అయితే ఉడికి ఉడికి ఒక కప్ అంత అయితే అయ్యింది. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం పక్కనైతే పాలనైతే తుల్లగాగబెట్టుకున్నాం కదండి. ఇలా వేడి వేడి పాలనైతే డికాషన్ లేకైతే పోసుకోవాలి. కంపల్సరీ వేడి వేడి పాలనైతే పోయాలి, లేకపోతే పాలైతే విరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇలా మొత్తం పాలనైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అయితే మొత్తం కలుపుకుందాం. ఈ Tea లేకైతే మన దగ్గర గులాబీ రేకులు ఉంటే వాటిని నీట్గా వాష్ చేసుకొని ఒక 4-5 గులాబీ రేకులను అయితే వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల టీకి అయితే మంచి కలర్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం కంపల్సరీ Tea ఉడికేటప్పుడు పాలు పోసిన తర్వాత టీని అయితే ఎక్కువగా ఉడికించకూడదు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. తర్వాత ఒక ఇలా గుంతగా ఉన్న గరిటె తీసుకొని టీని అయితే కంపల్సరీ ఇలా అయితే పైకి కిందికి అనేటట్లుగా ఇలా పోసుకోవాలి. Tea ఇలా పోసుకోవడం వల్ల టీకి అయితే మంచి టేస్ట్ వస్తుంది. కంపల్సరీ ఇలా పోయడానికైతే టీని ట్రై చేయండి. పాలు పోసిన తర్వాత ఒక నిమిషం పాటు టీని ఉడికించండి, ఎక్కువ ఉడికించని అవసరం లేదు.
ఇక్కడ చూస్తున్నట్లయితే గులాబీ రేకులు వేయడం వల్ల టీకి అయితే మంచి కలర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్.
అంతేనండి, ఎంతో రుచికరమైన Tea అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం.
ఒకవేళ మీకు కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా సరే మహిళలు Tea పెట్టడం రాకపోతే వేరే వాళ్ళ మనసు గెలుచుకోవాలనుకుంటే అది మన హస్బెండ్ కానివ్వండి, మన కుటుంబ సభ్యులు కానివ్వండి, ఇలా ట్రై చేయండి. కంపల్సరీ చాలా చక్కగా కుదురుతుంది. అందరూ కూడా చాలా బాగుందని మీకు కంపల్సరీ మిమ్మల్ని అయితే మెచ్చుకుంటారు. మెచ్చుకోకపోతే నాకు కామెంట్ చేయండి. ఇలా ట్రై చేయండి మీరు ఫస్ట్. ఇలా ట్రై చేసిన తర్వాత మీకు ఇలా కుదరకపోతే నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి Tea మటుకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. వేడి వేడి ఈ చల్లగా ఉందండి వర్షం పడి, మాకైతే వేడి వేడి Tea అయితే రెడీ అయిపోయింది. దాంతోపాటుగా స్నాక్స్ అయితే దాంట్లోకి ముంచుకొని అయితే తినేసేయండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే బెల్లంతో చేసాం కదండి. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెల్లంతో Tea అయితే చాలా అంటే చాలా హెల్దీ అండి. చూడండి, చూడడానికి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Tea అయితే చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. Thanks for watching.